ఆటోనగర్ ప్రెసిడెంట్ మీరు నిన్న తెలుగుదేశం పార్టీలో చేరడానికి కారణమేమి?
కారణం ఇక్కడ ఏం డెవలప్మెంట్ లేదనేది మా కమిటీ మెంబర్లంతా, మా ఆటోనగర్ అసోసియేషన్ మొత్తము డెవలప్మెంట్ లేదు, తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది, తెలుగుదేశం గవర్నమెంట్లో పోయి మన ఆటోనగర్ను డెవలప్మెంట్ చేసుకోవాలనే పట్టుదలతో నిన్న మేము పార్టీ మారడం జరిగింది.
గత 4-5 సంవత్సరాలుగా చేరిన మీరు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలోనే చేరడానికి కారణం?
అదే కదా కారణం, నేను ఎలక్షన్ల మూమెంటే కదా, గవర్నమెంట్ వస్తుంది అని పక్కగా చెప్తున్నారు. దాంట్లో మాకు ఈ ఆటోనగర్ రిజిస్టర్ చేయించింది, ఆటోనగర్ ఇచ్చింది, ఆటోనగర్లో ట్రాన్స్ఫారం కానీ మట్టి కానీ ప్రతి ఒక్క చిన్న విషయం కానీ కూడా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరిగింది దీనికి. ఇప్పుడు మళ్ళీ కూడా రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారే దీన్ని డెవలప్మెంట్ చేసేది. నిన్న రాత్రి కూడా ఫారూక్ గారు కూడా చెప్పింది మాకు ఏంటంటే, ఈ మున్సిపాలిటీకి మున్సిపాలిటీ ఫండ్స్ లేకుండా డైరెక్ట్ సీఎం ఫండ్స్తో మీ ఆటోనగర్ డెవలప్మెంట్ చేద్దామని అదే వాగ్దానం ఇచ్చారు ఆయన. మేమైతే ఏదనుకున్నాం అదే చెప్పినారు ఆయన కూడా.
అంటే గతంలో ఆటోనగర్ను వైఎస్ఆర్సీపీ నాయకులు అభివృద్ధి చేయలేదా?
ఇంకా చేయలేదనే కదా ఈరోజు వెళ్ళిపోయింది. చేసింటే ఎందుకు పోతాం, చేసింటే ఆయన కానీ ఉంది.
ఏం ఒక్క రూపాయి కూడా అభివృద్ధి పనులు అయితే చేయలేదు ఆటోనగర్ సంబంధించి?
చేయలేదు.
చేయలేదు. ఎటువంటి పనులు పెండింగ్లో ఉన్నాయి ఆటోనగర్లో?
ఏం లేదు, ఉంటే కదా పెండింగ్ ఉన్నాయి. మాకు రోడ్లు లేవు, కాలువ లేవు, నీళ్లు లేవు, మన వీధి లైట్లు లేవు. వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు అయితే పన్నులు తీసుకుపోతారు. వాళ్ళు ఎట్లాంటి డెవలప్మెంట్ కూడా చేయడం లేదు మున్సిపాలిటీ వాళ్ళు అయితే. దాదాపు అంటే వాళ్ళు కోటి రూపాయలు పైగా పన్ను తీసుకుపోయింటారు మా కాడ. ఆ కోటి రూపాయలు ఖర్చు పెట్టినా మాకు రోడ్డు తయారవుతాయి. కానీ వాళ్ళు ఏమే కానీ లైట్లు కానీ, అసలు మున్సిపాలిటీ వాళ్ళు రావడం కానీ, ఆ పాములు కంపలని ఉంటాయి, అవైనా కొట్టవచ్చు కదా, మాకు కాలువలు లేవు. వాళ్ళు డబ్బులు తీసుకుపోనికే తయారైనారు. మళ్ళీ అవతల వచ్చేసరికి ఏఈ కాడికి పోతే డీని అడగమంటారు, డీని అడిగితే విలేజ్ ఇంజనీర్ని అడగమంటారు, ఆయన కాడికి పోతే చైర్మన్ అడగమంటారు, కమిషనర్ అడగమంటారు. కానీ ఈ డబ్బులు తీసుకుపోనికైతే మట్టంగా వచ్చి తీసుకుపోతారు పెనాల్టీలు వేసి.
వైసీపీ నాయకులు ఎందుకు పార్టీ లేకపోతున్నారు? టీడీపీలోకి పోవద్దని మీకు ఏమైనా ఒత్తిడి తెచ్చారా?
ఇంకా వాళ్ళు అడుగుతారు కదా ధర్మంగా, ఎట్లా వదిలేస్తారు. మేము చేస్తాము, ఈసారి ఎలక్షన్లు వచ్చినా కంపల్సరీ చేస్తామన్నారు. కానీ మాకైతే గవర్నమెంట్ టీడీపీ వస్తుందంటే వెళ్ళిపోయాం అంతే.
చెప్పండి, మీ పేరు?
ఇస్మాయిల్.
చెప్పండి.
ఆటోనగరు ఇంతకుముందు టీడీపీలో ఉన్నప్పుడు బై ఎలక్షన్ వచ్చినాక రిజిస్టర్లు గీస్టర్లు చేసినారు. అందరూ ఇంకా ఆ నుంచి గవర్నమెంట్ మారిపోయి వైసీపీ గవర్నమెంట్ వచ్చినాక మాకు వర్క్ చేస్తామని అందరూ వాళ్ళు పెద్ద మనుషులు అందరూ చెప్తే పార్టీ మారినాం. పార్టీ మారినాక తాగనికి కనీసం నీళ్ళు వాటర్ కూడా లేకుండా బ్రతుకుతున్నాం మేము ఇక్కడ.
ఆటోనగర్లో ఇన్ని ఆటోనగర్లో హీనమైన పరిస్థితి నడిచేది ఈ ఆటోనగర్ ఒకటే. రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ ఇవన్నీ మూడు లేవు. మెయిన్గా చేస్తామని వైసీపీ వాళ్ళు మాకు చెప్పినారు. 4 సంవత్సరాలు చూసినా మా 5వ సంవత్సరం కూడా గడిచిపోనికి వచ్చింది. ఇదైనా చేస్తారంటే లాస్ట్ వచ్చి ప్రజెంట్గా 20 రోజులు ఉన్న ఎలక్షన్లో మేము వచ్చే ఈ ఎలక్షన్లో గెలిస్తే గ్యారంటీగా చేస్తామని హామీ ఇస్తున్నామని చెప్తే మా పిల్లలు ఎవరు నమ్మలే. 5 ఏళ్లలో చేయని పని ఇప్పుడు గెలిస్తే చేస్తారని గ్యారంటీ ఏముంది? ఏమి ఇంతకుముందు టీడీపీ గవర్నమెంటే మాకు ఇదంతా చేసి ఇచ్చింది. బై ఎలక్షన్లో రిజిస్టర్లు కానీ, ఇప్పుడున్న కరెంటు కానీ, రోడ్లు, మెటల్ రోడ్లు కానీ ఇదంతా టీడీపీ గవర్నమెంట్ హయాంలో జరిగింది. మాకు కొద్దు అదే పార్టీలో వెళ్తాము అందరం కలిసి అని అందరూ ఒక మాట మీద నిలబడి ప్రెసిడెంట్ గారికి ఇగా ఇచ్చి మన ఇచ్చి మా అనుకో ఏమి నచ్చ చెప్పుకొని తీసుకుపోయి నిన్న మళ్ళీ మేము టీడీపీలోనే చేరినాం. మా వర్క్ అవుతుందని మా నమ్మకంతో మాకు అంతేకాక టీడీపీలో చంద్రబాబు నాయుడుకు ఉన్నంత మా మీద ఇంట్రెస్ట్ ఏ సీఎంకి కూడా రాదు. ఆయన మా ఒక ప్రెసిడెంట్ మాదిరిగా మా వర్క్ చేసినాడు, ఇప్పుడు కూడా చేస్తాడని ఫారూక్ భాయ్ కూడా హామీ ఇచ్చినారు. మాకు వాళ్ళు కూడా హామీ ఇచ్చినారు అందరూ టీడీపీ నాయకులు. మాకు అవుతుందని మాకు నమ్మకం ఉంది. అందుకోసం మేము మారినాం పార్టీలో.
పేరు?
నా పేరు భాష.
చెప్పండి అన్న.
ఆటోనగరు 92లో స్టార్ట్ అయింది. 92 నుంచి స్టార్ట్ అయ్యి అది మేము కొన్నది 45 ఎకరాలు కొన్నాం టీసీఐ ట్రాన్స్పోర్ట్ వాళ్ళ దగ్గర. ఎకరా వచ్చేసి 1,60,000తో కొన్నాము. అది మొత్తం 45 ఎకరాలు మొత్తము. దాంట్లో 30 ఎకరాలు సీలింగ్లో ఉంది. ఏమి తర్వాత వచ్చేసి వాళ్ళు అమ్మిన వాళ్ళు టీసీఐ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు అమ్మింది మాకు. ఏమి అమ్మిన తర్వాత మేము కొన్ని రోజులు దాన్ని ఫైట్ చేసినాము. నాతో 45 ఎకరాలు మాకు కావాలని చెప్పి వాళ్ళు కొట్లాడి కొట్లాడి ఏం చేశాడు, టీసీఐ ట్రాన్స్పోర్ట్ వాడు వదిలేశాడు. అది 45 ఎకరాలు 30 ఎకరాలు సీలింగ్లో వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మేము చంద్రబాబు నాయుడు దగ్గరికి పోతూ ఉంటుంది. ఇది 30 ఎకరాలు సీలింగ్లో పోయింది, ఇది ఎట్లా చేయాలా అని చెప్పి తిరిగి తిరిగి తర్వాత వాళ్ళ 94లో, 2004లో టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదో జీవో తీసి మాకు రిజిస్టర్లకు ఇది ఇచ్చారు, జీవో ఇచ్చారు బై ఎలక్షన్లలో. అది బై ఎలక్షన్లు టీడీపీ వచ్చిన తర్వాతనే మాకు ఈ ఆటోనగర్ 30 ఎకరాలు రిజిస్టర్ అయింది. దానికి అయ్యేదానికి కూడా ఇల్లు చేయకుండా కొన్ని రోజులు ఆపినారు, దానికి కాకూడదు అని చెప్పి. ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు, మేము చేసాం మేము చేసాం వాళ్ళు. ఏం చేశారు? ఒక పని చేయలే, ఒక రోడ్డు లే, ఒక కాలువ లే, ఏం లే. దీంట్లో ఆటోనగర్లో 92 నుంచి తిరుగుతున్నాను నేను. దీని ఆటోనగర్ చరిత్ర తెలుసు నాకు. వీళ్ళు మాకు మారాలో మారా అంటే నేను ఎప్పుడు మారలేదు. ఇప్పుడు పదటి నుంచి 83 నుంచి నేను టీడీపీలోనే ఉన్నాను, టీడీపీలోనే ఉంటాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.